తర్వాత మనకి కేకలు.
కేకలాగరు, కేకలాగరు.
నాన్న, పూలు తీసుకోవాలి.
జై తెలుగు తల్లి, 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 దేశ భాషలందు జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, తెలుగు తల్లి. దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు. జై తెలుగు, జై జై తెలుగు, జై తెలుగు, జై జై తెలుగు, జై తెలుగు, జై జై తెలుగు, జై తెలుగు.
నాన్న, ఇప్పుడు పాడతారా?
రాదు.
రండి, ముందుకు వచ్చేయండి.
నేను వెనకరమ్మా, జూమ్ లేదు.
గలగలా గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి, అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలము కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారుమ్రోగేదాకా ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై.
తెలుగు తల్లి, జై తెలుగు తల్లి,
జై తెలుగు తల్లి.
ఉపయోగం చేయను. వాళ్ళ పరిభాషలో చెప్పాలి అంటే మీరేం పిక్కుంటారో పిక్కోండి అన్నాడు. ఒక పని అయిపోయింది. మేము పిక్కున్నామో పిక్కులే తర్వాత విషయం. కానీ వీళ్ళేంటి వేదికల మీద తెలుగు భాష వైభవాన్ని గురించి, తెలుగు జాతి గొప్పతనాన్ని గురించి గొప్పలు చెప్పుకుంటున్నారే కానీ కనీసం నిన్న మన తెలుగు భాష దినోత్సవాన్ని సరిగా చేయడానికి వీళ్లకు దిక్కు లేదన్నమాట. ఈరోజు నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాన్ని చేయడానికి వీళ్ళకి ఏం మాయరోగం? ఇది అడుగుతున్నాం మనం. ప్రభుత్వాన్ని, పాలకులను ఎవరి మీద మనం రాజకీయాల సంబంధం లేదు, మనం విమర్శించాల్సిన పని లేదు. కానీ నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని చేయడానికి మీకేమి నొప్పి, ఏమి మాయరోగం? ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిందే కానీ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోలేదు కదా. వాళ్ళు జూన్ రెండు చేసుకుంటున్నారు శుభ్రంగా, మరి మనకేం మాయరోగం? గతంలో ఐదేళ్లు జగన్ చేశాడు, మీరెందుకు చేయరు? పోనీ మీ పుట్టినరోజు లేకపోతే మీ మనవడి పుట్టినరోజు పెట్టండి, ఏదో ఒక దిక్కుమాలిన తేదీ పెట్టి మాకు చేసి పెట్టండి. అదే కదా ఇప్పటికి సంవత్సరం నుంచి అడుగుతానే ఉన్నాం మిమ్మల్ని. అధికార భాష సంఘాన్ని వేయట్లేదు, మండలి బుద్ధ మండలి కృష్ణారావు గారి పేరు పెడతామంటారు. ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఇలాగే మాయ పనులు చేసి మాయలు చేసి అమరావతి అని అదని ఇదని పోయినసారి ఆంధ్రులందరూ హాం పట్టంగానే మాయమైపోయావు. ఈసారి కూడా నీకు అదే గతి పట్టకూడదు అంటే ఈ మాయలు తర్వాత ఈ మాయ మాటలు వదిలేసి చేసే పనిని శుభ్రంగా చెప్పండి. కనీసం తెలుగు జాతికి తెలుగు భవిష్యత్తుకు ఉపయోగపడే పనులు చేస్తారని మీ పాదాలు పట్టుకుని అర్థిస్తున్నాం. రేపు పదవ తేదీ, ఈ నెల పదవ తేదీ బ్రౌన్ గారి జన్మదినం. ఆ రోజు నుంచే మేము టిట్టిబ సత్యాగ్రహాన్ని కూర్చుంటున్నాం. ఏం కావాలో ఎంతవరకు పోవాలో అంతవరకు పోతాం. తెలుగు భాషను తెలుగు భాష మీ అయ్య కనిపెట్టలేదు, తాత్పర్యాలు మీ తాతలు రాయలేదు. ఈ జాతి, ఈ జాతి భాష, ఈ జాతి సంస్కృతి, దాని మీద మీ పెత్తనం ఏంటి అని రేపు అడుగుతాం. దానికి మీ సమాధానం ఏంటో చూద్దాం. ధన్యవాదాలు.
జై జై తెలుగు.
జై జై తెలుగు, జై జై తెలుగు, జై జై
దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు.
తెలుగు లెస్స, తెలుగు లెస్స, తెలుగు లెస్స, జై లెస్స, తెలుగు లెస్స, జై జై తెలుగు, జై జై తెలుగు.
జై తెలుగు, జై తెలుగు. మాతృభాషని కాపాడలేని ప్రభుత్వాలు గద్దె దిగాలి.
దిగాలి దిగాలి.
మాతృభాషని కాపాడలేని ప్రభుత్వాలు గద్దె దిగాలి.
నమస్కారం. ఈరోజు నవంబర్ ఒకటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి నవంబర్ ఒకటిని ఈ జాతి అత్యుత్సాహంగా, అంత అత్యంత వేడుకగా, ఉత్సాహంగాని కాదు, అత్య అత్యుత్సాహం అనకూడదు, యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత చంద్రబాబు హయాంలో ఐదేండ్లు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం లేదు. తర్వాత జగన్ వచ్చారు, భాషను సంకనాకిచ్చినా మొత్తానికి నవంబర్ ఒకటి మాత్రం చేశాడు జగను. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ మళ్ళా చంద్రబాబు గారు దూకారు రంగంలోకి, మళ్ళా ఆంధ్ర రాష్ట్రాన్ని అనాథం చేసేశారు. కనీసం ఆ రాష్ట్ర అవతరణ చేయడానికి ఎన్ని కోట్లు ఖర్చు అవుద్దండి?
అదేమన్నా పెద్ద ఇదేమన్నా ఉందా? ప్రతి పోలీస్ కమిషనర్ గారి కార్యాలయంలో, కలెక్టర్ గారి కార్యాలయంలో ఒక తెలుగు తల్లి బొమ్మ పెట్టి దండ వేయడానికి ఎంత ఖర్చు అవుతుందండి? మీరు పెట్టే దిక్కుమాల ఖర్చులతో పోలిస్తే ఇదేమన్నా పెద్ద ఖర్చా? పోనీ మాలాంటి తెలుగు వాళ్ళని చేయమన్నా కూడా మీరు కేవలం ఆంధ్ర రాష్ట్ర తరఫు నుంచి భాషాభిమానులారా మీరందరూ తెలుగు తల్లికి దండ వేయమంటే అప్పో సప్పో చేసి అడుక్కొచ్చే తెలుగు తల్లికి దండ వేసుకుని నాలుగు పూలేసుకుంటాం కదా. అటువంటిది లేనిపోని అపకీర్తి మూట కట్టుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా మీరు ఐదేళ్లు అధికార భాషా సంఘం లేకుండా తెలుగు భాషను, ఆంధ్ర జాతిని అవమానించారు. ఈసారి కూడా ఏదో సామెత చెప్పినట్టుగా వేమన గారి పద్యం ఉంది, పరగరాతి గుండు పరగరాతి గుండు పగుల గొట్టగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు వినురవేమా, కఠిన చిత్తు మనసు కరిగింపగారాదు విశ్వదాభిరామ వినురవేమా. గతాన్ని గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు గారు. కూటమి ప్రభుత్వం ఉంది కదా అని అధికారం శాశ్వతం కాదు. తెలుగు భాషకు, తెలుగు జాతికి మీరు ఏదైనా మేలు చేస్తేనే మీరు చరిత్రలో ఉంటారు. ఈరోజు ఒక రామారావు గారు కావచ్చు, ఒక వైఎస్ఆర్ గారు కావచ్చు, భాషకు చేసినటువంటి, జాతికి చేసినటువంటి మంచి వల్లే వాళ్ళు నిలబడ్డారు. అంతేగాని రామారావు గారు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారనో, లేకపోతే ఒక లక్ష కోట్లు సంపాదించుకున్నారని వైఎస్ఆర్ గారు వీళ్ళు నిలబడలేదు. కాబట్టి దయచేసి సంపాదించిన కాబట్టి సంపాదించుకున్నారు, ఇంకా బతికినంతకాలం మేము బతకరు మీరు నేను కూడా. కాబట్టి భాషకు మంచి చేయాలని ఈ నెల పదవ తేదీ బ్రౌన్ గారి జన్మదినం. ఆ రోజు నేను చిట్టిబ సత్యాగ్రహానికి కూర్చుంటున్నాం. మీరు పద్దెనిమిది నెలలు కావస్తుంది, పదిహేను నెలలు దాటిపోయింది, ఇంతవరకు అధికార భాషా సంఘాన్ని వేయలేదు. పోయిన సంవత్సరము మన ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం చేయలేదు. ఈసారి కూడా కేవలం అధికార మదం అన్నమాట. అధికార మదం మనం అడిగేవాడు ఎవడున్నాడని మరి చేయట్లేదు. ఆ మదాన్ని దిగాలి అంటే పోయినసారి ఆంధ్రులందరూ హాంఫర్ట్ అంటే మీరు మాయమైపోయారు, గుర్తుపెట్టుకోండి. అధికారాలు లేకపోతే పదవులేం శాశ్వతం కాదు. భాషకు మేలు చేయమని ఈ సందర్భంగా మీ పాదాలంటే మరి ప్రార్థిస్తున్నాం. రేపు పదవ తేదీ నుండి సత్యాగ్రహానికి కూర్చుంటున్నాం. భాషను భాష మీ తాతలు కనిపెట్టలేదు, అక్షరాలు మీ అయ్యలేం రాయలేదు. ఈ జాతి సొత్తు, ఈ సంస్కృతి, ఈ భాష, ఈ తెలుగు జాతి.